హాయ్ అండి, welcome back to our channel. మా ఇంటికి దగ్గరలో కొత్తగా ఫ్రెష్ అండ్ కట్స్ అంటే చికెన్ షాప్ పెట్టారండి. చూడండి, దీంట్లో ఆఫర్స్ కూడా ఉన్నాయి. అంటే కొత్తగా షాప్ పెట్టారు కాబట్టి ఆఫర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు. ఈ షాప్ వచ్చి బీరంగూడ వెళ్ళే రూట్లో ఉందండి. మన హైదరాబాద్లో ఎవరైనా ఉన్నట్టయితే షాప్ తెలుసుంటే రాండి, ఎందుకంటే ఫ్రెష్గా చికెన్ అది అప్పటికప్పటికే ఇస్తున్నారు. ఆఫర్స్ పెట్టున్నారు చికెన్ సంబంధించి, ఇవి వచ్చి మటన్కి సంబంధించి. మా వారు చూస్తే లైన్లో ఉన్నారు, చికెన్ కోసం వెయిటింగ్ అండి. సండే వస్తే అందరూ chicken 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 ప్రియులు. ఇక్కడైతే అయ్య బాబోయ్ సండే వచ్చేసింది, మమ్మల్ని ఈరోజు కోసేస్తారా ఏంటి అని చెప్పి ఇవి పాపం చాలా అంటే చాలా టెన్షన్ పడతా బాధపడతా ఉన్నాయండి. చూస్తున్నారా మీరు? ఈ ఓన్లీ బ్లాక్ హెన్స్ అండి, అన్నీ నల్ల కోళ్ళే. చూస్తున్నారా? మీకు కనిపిస్తుందా గ్లాస్ లోపల నుంచి? ఇక్కడ కూడా చూసారా? ఇవి కోడి పుంజులో పుంజులో నాకైతే తెలియదు, మీకు తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాటుకోళ్ళు అనుకుంటా. ఇవేందో ఇవేం పిట్టలో పిట్టలో కోళ్ళు నాకైతే తెలియదండి. చూడండి, ఇంకొకటి మీకు లైవ్లో ఫిషెస్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడే చూసేయండి. కొరమేను చేపలు ఉన్నాయి, ఒక ఓన్లీ ఫోర్ ఫిషెస్ ఉన్నాయి, ఫోర్ ఫైవ్ ఉన్నాయి. చూసారా లైవ్లో ఫిషెస్ కనిపిస్తున్నాయా? ఈ ఫిష్ నేము ఎవరికైనా తెలుస్తుంది, ఆల్రెడీ చెప్పాను కదా, కొరమేను చేపలు. సండే వస్తే మీరు కూడా ఇలాగే క్యూ లైన్లో ఇట్లా వెయిట్ చేస్తారా అండి? ఇంకొకటి ఇక్కడ సీ ఫుడ్స్ కూడా ఉన్నాయి, క్రాబ్స్ ఉన్నాయి, ప్రాన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ డెత్డ్ ఫిషెస్ అండి. ఇక్కడ ఉండేవి క్రాబ్స్, మెత్తాళ్ళు, నేతలు అంట ఏందో ఇవి చేపలు చూసారా? ఈ ఫిష్ నేమ్ ఏంటండి? ఇది అపోలో ఫిషా? అపోలో ఫిష్ చూసారా? ఇక్కడ వచ్చి ఫిష్ కౌంటర్ అండి. ఇక్కడ ఎవరికైనా ఏమైనా కావాల్సి ఉంటే ఫిష్, ప్రాన్స్ ఇవన్నీ పొట్టు అవన్నీ క్లీన్ చేసి ఇస్తారనమాట. ఇక్కడ చూడండి ఆయన చేప ఏ విధంగా క్లీన్ చేస్తున్నారు ఏంటి అని. క్లీనింగ్ అంతా బాగా చేస్తున్నారు.
ఇదండి ఈ రోజుటి వీడియో. మీకు కానీ నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అదే పాత వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. బై బై ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి.